శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నెల్లూరు విచ్చేస్తున్న సందర్భంగా మా జన సైనికులు ప్రతి ఒక్కరూ, వీర మహిళలు, జన సైనికులు మన కేవీఆర్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి నర్తకి సెంటర్లో సభ జరుగును. ఈ ఉమ్మడి అభ్యర్థులు గెలుపు కోసం నారా చంద్రబాబు నాయుడు గారు, మా అధ్యక్షులు ఇద్దరు రోడ్ షోలో పాల్గొంటారు. కావున ఈ సభని జయప్రదం, రోడ్ షోని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని అందరూ పాల్గొనవలసిందిగా కోరుకుంటూ,
రేపు మన సింహపురి సింహానికి రెండు సింహాలు దిగబోతున్నాయి. అనుభవశాలి రాజనీతిజ్ఞుడు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే కొణిదెల కొదమసింహం మన రాజకీయ ఆశాదీపం యువ కిషోరం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు రేపు నెల్లూరు జిల్లాకు రాబోతున్నారు. కావున నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మెగా ఫ్యామిలీ అభిమానులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని పై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
Power star on the way. 10కి 10 సాధించామని విర్రవీగుతున్న వైసీపీ అహంకారాన్ని, కంచుకోటని బద్దలు కొడుతూ జిల్లాలో పతనం అయిపోతున్న విలువల్ని, సహజ వనరుల దోపిడీనికి అడ్డుకట్ట వేస్తూ జిల్లా ప్రజల తలరాత మారుస్తూ ఉన్న బలాన్ని, మనకున్న బలాన్ని ఎక్కువగా ఊహించుకోకుండా ప్రతిపక్షాలకు మద్దతిస్తూ వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలనివ్వకుండా మద్దతు పలికిన పవన్ కళ్యాణ్ గారు రేపు సాయంత్రం 5 గంటలకి నెల్లూరు జిల్లా ప్రజల తలరాతను మార్చేటట్లు జరగనున్న ఈ యాత్రకి జన సైనికులు, జనసేన నాయకులు, వీర మహిళలు, మెగా మద్దతుదారులు, జనసేన మద్దతుదారులు, వైసీపీ వ్యతిరేకదారులు అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను.
జిల్లా అభివృద్ధి చెందాలంటే రేపు ఎన్డీఏ కూటమిని గెలిపించుకుంటే మనకి నారాయణ గారు సిటీలో, అదేవిధంగా రూరల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నా మిగతా నియోజకవర్గాల్లో అన్ని అభ్యర్థుల్ని బలపరచడానికి రేపు ఇచ్చేస్తున్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు గారిని స్వాగతించి ఆ యొక్క రోడ్ షోని విజయవంతం చేయాలని చెప్పి.